బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పైన అయితే అటాక్ అయితే జరిగింది. కత్తిపోట్లు అయితే ఒంటి మీద పడ్డాయని చాలా న్యూస్లు అయితే వస్తున్నాయి. అసలు సైఫ్ అలీ ఖాన్ పైన అటాక్ ఎవరు చేశారు, అసలు ఎందుకు చేశారు, కారణాలు ఏంటి, ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని మా వీడియోని లైక్ చేసుకోండి. సైఫ్ అలీ ఖాన్ ముంబైలో తన ఇంట్లో ఒక దొంగలు అయితే పడ్డారంట. అయితే ఆ దొంగలు పడ్డ సమయంలో పని మనిషి ఎవరైతే పని మనిషి ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఆ పని మనిషి చూసింది. అయితే ఆ పని మనిషి చూసిన తర్వాత ఆ దొంగలు ఆమెతోటి అంటే ఇలా గొడవ పడుతున్నారు, నేను చంపేసా, ఎవరికి చెప్పకు అది ఇదని వీళ్ళు దొంగలైతే అన్నారంట. అయితే అప్పుడే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి రావడంతో తన ఇంట్లోకి రావడంతో అప్పుడే ఆ దుండగుల నుంచి ఈ పని మనిషిని కాపాడదామని చెప్పి సైఫ్ అలీ ఖాన్ కొంచెం ముందుకెళ్ళి ఆమెను కాపాడదామనే ప్రయత్నం అయితే చేశాడు. అయితే ఆ ఎవరైతే ఆ దుండగులు దొంగలు ఉంటారో వాళ్ళు సైఫ్ అలీ ఖాన్ పైన అయితే తీవ్రంగా గాయాలైతే చేశారు, అటాక్ అయితే చేశారు. ఆ దొంగలు సైఫ్ అలీ ఖాన్ని దాడి చేసిన సమయంలో ఆరు కత్తిపోట్లు అయితే ఆరు చోట్ల అయితే మన సైఫ్ అలీ ఖాన్ పైన అయితే పడ్డాయి. ఇది కేవలము ఇంట్లో దొంగలు పడి ఇలా చేశారు, అంతేగాని ఎవరో అటాక్ చేయించి అయితే చెయ్యలేరని చాలా న్యూస్లు అయితే వస్తున్నాయి. సైఫ్ అలీ ఖాన్ అయితే తీవ్రంగా అంటే తీవ్రంగా గాయపడ్డాడు. ఆరు కత్తిపోట్లు అయితే తన ఒంటి మీద అయితే పడ్డాయి. మనము మూవీలో చూసినట్టయితే మనం ఏ ప్రతి మూవీలో ఒక్క కత్తిపోటుకి పది ఇరవై కత్తిపోట్లు గుచ్చుకున్నా కానీ ఎంత వాళ్ళకి ఏం కాకుండా అయితే అలానే ఉంటారు. కానీ ఇది రియల్ లైఫ్. అరే చాలామంది ఏమంటున్నారు, మూవీలో ఓ ఇరవై ముప్పై కత్తిపోట్లు అయితే సైఫ్ అలీ ఖాన్ మంచిగానే ఉంటాడు కదా, ఆరు కత్తిపోట్లకే ఇలానా అని చాలామంది అంటున్నారు. అది మూవీ బ్రో, ఇది రియల్ లైఫ్. ఒక్క కత్తిపోటు కాదు, ఒక చిన్న గీత పడ్డా మనకు చాలా చాలా నొప్పి లేస్తుంది. అలాగే సైఫ్ అలీ ఖాన్కి ఆరు కత్తిపోట్లు తీవ్రమైన గాయాలంటే ఇంకా చెప్పుకోండి. ఇప్పుడైతే సైఫ్ అలీ ఖాన్కి తీవ్రమైన తీవ్రమైన గాయాలు అయితే అయినాయి. లీలావతి అనే హాస్పిటల్లో ఇతనికైతే ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. ఇది దొంగలే చేపించారా లేదంటే ఎవరన్నా ప్రీ ప్లాన్డ్గా చేపించారా ఇలా చేద్దామని చెప్పి అటాక్ పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ అయితే తప్పక కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మా వీడియోని లైక్ చేసుకోండి.